ఎలా చూసినా ముఖ్యంగా ఫోన్ కానీ, పేపర్ కానీ, న్యూస్ ఛానల్, ముఖ్యంగా యూట్యూబ్ ఓపెన్ చేసిన ఒక్కటే గోల, గోల్డ్ పెరుగుతుంది, గోల్డ్ రేట్ పెరుగుతుంది అనేసి. నిన్న మొన్నటి వరకు 1,00,000 చేరువ అన్నారు, కానీ ఇప్పుడు ఏకంగా 2 లక్షలకు కూడా వెళ్ళిపోతుంది అంటున్నారు. అసలు దేనికోసం ఎక్కువ ఆలోచిస్తామో అదే మనకి పదే పదే కనిపిస్తుందంట. నేను ఇప్పుడు గోల్డ్ కోసం ఎందుకు ఆలోచిస్తున్నానంటే మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. ఇంత ఎందుకు పట్టించుకుంటున్నానంటే నేను స్కీమ్ ఆల్రెడీ స్టార్ట్ చేశాను, ఇంకొక 2 నెలల్లో అది మెచ్యూర్ అయిపోతుంది. నేను ఏమనుకున్నాను, ఆ టార్గెట్ వాటన్నిటి గురించి నాకు చాలా టెన్షను, స్ట్రెస్ అయితే అనిపిస్తుంది. ఇలాంటి టైంలో ఈ న్యూస్ నన్ను చాలా డిస్టర్బ్ చేసింది. కొద్ది రోజులుగా నేను తీసుకున్న స్ట్రెస్కి గుడ్ బై చెప్పేసి ఒక క్లారిటీకి అయితే వచ్చేసాను. ఖచ్చితంగా ఈ రీసెంట్ డేస్లో నాలా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉండే ఉంటారు. నాలాగే స్కీమ్ వేసిన వాళ్ళు, కంటిన్యూ అవుతున్న వాళ్ళు, కొత్తగా వెయ్యాలి అని అనుకుంటున్న వాళ్ళు, గోల్డ్ కొనాలి అనుకుని ప్లాన్ చేసుకున్న వాళ్ళు అస్సలు ఫీల్ అవ్వక్కర్లేదు. ఈ వీడియో చూస్తే మీకు చాలా వరకు క్లారిటీ వస్తుంది. నేను గోల్డ్ లాస్ట్లో కొంచెం ఏంటంటే జస్ట్ కలెక్షన్ లాగా చూపిస్తున్నాను, కానీ నా రొటీన్ షేర్ చేస్తూనే మనం అందరం మాట్లాడేసుకుందాము. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ ఆలోచన అంతా నాకు తగినట్లుగా నా మనసుని స్టేబుల్గా ఉంచుకునేలాగా చేసుకోవడానికి మాత్రమే. అందరికీ ఇది నచ్చాలని ఆలోచించాలని లేదు, కాకపోతే మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. నాకంటూ ఒక గోల్ అండ్ క్లారిటీ ఉంది. ఏం కొనాలి, ఎన్ని గ్రామ్స్లో కొనాలి, అసలు ఎందుకు కొనాలి, రేట్ చూసి బీపీ తెచ్చుకొని ఆలోచించడం అనవసరం అనేసి ఫిక్స్ అయ్యాను. అసలు ఈ స్కీమ్ గోల్ ఏంటి, మీరు ఎంత కట్టారు ఏంటి, అన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలంటే నేను ఆల్రెడీ ఫుల్ వీడియోస్ చేసే ఉన్నాను. కాకపోతే ఆ వీడియోస్ ఆల్రెడీ ఇప్పుడు ఇంత క్లారిటీగా చెప్పలేను కాబట్టి నేను ఎప్పుడు ఖజానాలోనే కొంటాను. ఆల్రెడీ పాత వ్యూవర్స్కి ఐడియా ఉంది. ఆ వీడియోస్ చూడకపోతే లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా చూడండి, మీకు బాగా ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. నిజం చెప్పాలంటే బంగారం అనేది అవసరం కాదు, అత్యవసరంలో ఆదుకునే వస్తువు. మన స్థితిని, ముఖ్యంగా మనలో కాన్ఫిడెంట్ని పెంచే వస్తువు. చాలా కారణాల వల్ల నేను చిన్నప్పుడే మాకున్న గోల్డ్ అంతా కూడా పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మా అమ్మగారు నాకు మా తమ్ముడికి ఎడ్యుకేషను, హెల్త్ ఇంపార్టెంట్, తనకున్న బంగారం అవసరం లేదనే అనుకున్నారు. అందుకని నాకు చిన్నప్పటి నుంచి గోల్డ్ అంటే సేవ్ చేయాలంటే చాలా ఇష్టము. అలా సేవ్ చేయడం వల్ల మనం ఎంతవరకు సఫర్ అనేది అవ్వకుండా ఉంటాము, ఎంత సెక్యూర్గా ఉంటాము, ఎంత కాన్ఫిడెంట్గా ఉంటాము అనేది నాకు బాగా తెలుసు. అందుకే నేను సేవింగ్ గురించి, గోల్డ్ గురించి మీకు ఎప్పుడూ షేర్ చేస్తూ ఉంటాను. నా గోల్డ్ ఏంటంటే నాకు ఆడపిల్లలు ఎలాగా లేరు, కానీ ప్రస్తుతానికి నేను వేసుకుని సంతోషపడడానికి, పిల్లలు ఫ్యూచర్లో సెక్యూర్ చేయడానికి, వాళ్ళ ఎడ్యుకేషన్ ఫండ్స్ కానీ, ఇప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్కి చాలా లక్షలు లక్షలు అయిపోతుంది. ఏదైనా ఒక ఆస్తి లాంటిది కొన్నప్పుడు మనీ అడ్జస్ట్మెంట్కి ఇలా వాటికి ఉపయోగపడుతుందనే నేను బంగారం అనేది సేవ్ చేయాలని అనుకుంటాను అనమాట. అందుకే నేను గోల్డ్ రేట్ కన్నా నా గోల్డ్ మీదే ఫోకస్ పెట్టాలని అనుకుంటున్నాను. అంటే ఎన్ని గ్రాములు కొనాలి, అసలు కొంటాము అనే దాని మీద మాట.
ఇంకా రాబోయే రోజుల్లో రేట్ ఎంత పెరిగినా కానీ నాకు సాధ్యపడినంత, నేను కొనగలిగినంత కొంటాను. ఎందుకంటే కొన్న దాని విలువ మాత్రం తగ్గిపోదు కాబట్టి. మేము చిన్నప్పుడు మా నాన్నగారు పోయిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు మాకున్న గోల్డ్ మాకు చాలా యూజ్ అయ్యింది. అందుకే నాకు గోల్డ్ ఉంటే సెక్యూర్గా ఉంటామని బాగా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాను నేను. ఈ రేట్లు వల్ల అనుకున్నంత బంగారం అనుకున్నంత డబ్బుకు కొనకపోవచ్చు, కానీ ఎంతో కొంత అయితే మాత్రం ఖచ్చితంగా కొనగలం. ఖచ్చితంగా ఈ టైంకి ఇంతే కొనేయాలని లేదు కాబట్టి చిన్న చిన్న మొత్తాల్లో కలెక్ట్ చేసుకుని కనీసం కొన్నాళ్ళకి అయినా సరే ఒక మంచి మొత్తంలాగా కనిపిస్తుంది. ఇప్పుడు కనీసం సంవత్సరానికి మనం ఒక 10 గ్రాములు కలెక్ట్ చేసుకున్న 10 సంవత్సరాలకి అది చాలా 100 గ్రామ్స్ అయితే అవుతుంది. అలా మనం ఎక్కువ పెరిగిపోతుందని అస్సలే కొనలేదనుకోండి, కనీసం మనం ఒక గ్రామ్ కూడా కలెక్ట్ చేయలేము అని నేను ఇప్పుడు అలా ఫిక్స్ అయ్యాను అనమాట. నాకు లాస్ట్కి ఆలోచించి అదే అనిపించింది. అస్తమాను గోల్డ్ పెరిగిపోతుంది పెరిగిపోతుందని అసలు మనం ఏమీ చేయలేం. పెరిగినా తరిగినా కూడా మనకు అది సంబంధం లేని విషయం. ఒకవేళ మనం కొనాలి అనుకుంటే కొనడమే, భయపడి కొనడం మానేసి స్కీమ్ కంటిన్యూ చేయడం మానేసి కంటే ఇప్పుడు ఎలా సేవ్ చేస్తున్నానో సేమ్ అలాగే కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను అనమాట. ఎంత వస్తే అంతే వస్తుంది. నేను నార్మల్గా అయితే 50 గ్రామ్స్కి నా టార్గెట్, మీకు నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను, 50 గ్రాములకి హారం తీసుకోవాలని అనుకుంటున్నాను. కాకపోతే నేను స్కీమ్ స్టార్ట్ చేసినప్పుడు గోల్డ్ కాస్ట్ చాలా తక్కువ ఉంది. ప్రతి నెల దాన్ని బేస్ చేసుకుని మనకి 7,000 8,000 ఉంటే మనం కట్టిన స్కీమ్కి గోల్డ్ అనేది బాగానే అక్యుములేట్ అవుతుంది కదా. నేను అనుకున్నది రీచ్ అయిపోతాను. ఒకవేళ రీచ్ అవ్వకపోయినా కొంచెం ఇంచుమించు దగ్గరికి వెళ్ళినా ఇంకా ఏదైనా అమౌంట్ పడితే ఆ కాస్త అమౌంట్ వేసి ఎలా లేదైనా ఒక 50 గ్రామ్స్లో ఒక ఐటెం తీసుకోవాలనేది ఫిక్స్ అయ్యాను. కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి ఒక 2 మంత్స్ నుంచి మనం చూస్తున్నాం కదా గోల్డ్ రేట్ ఎలా పెరిగిపోతుందో. కాబట్టి మనం స్కీమ్ డబ్బులు కట్టినా కానీ ఆ గోల్డ్ అనేది అంతకు ముందు వచ్చినంత అయితే అస్సలు రాదు మనకి. ఒకవేళ అంతకు ముందు నెలకు ఒక 1 గ్రాము 2 గ్రామ్స్ 2 గ్రామ్స్ అక్యుములేట్ అయిందనుకోండి, ఇప్పుడు పెరుగుతున్న కాస్ట్కి 1 గ్రాము మిల్లీస్లో మనకి యాడ్ అవుతుంది. దానివల్ల చాలా గోల్డ్ అనేది క్వాంటిటీలో మనకి తక్కువ వస్తుందన్నమాట.
క్వాంటిటీ.
అంటే నేను 50 గ్రాములు అనుకున్నాను కాబట్టి అంత మొత్తం అయితే రాకపోవచ్చు. అంత అంటే 50 గ్రాములు నేను కొనాలనుకున్నాను, కానీ నాకు వచ్చేది 40 నుంచి 43 45 గ్రాములైనా వస్తుందిలే అనుకున్నాను, కానీ అంతవరకు అస్సలు రాదు. కాకపోతే దానికోసం నేను వరి అయ్యి టెన్షన్ తీసుకునే కంటే ఎంత వస్తుందో అంతే వస్తుంది. అదృష్టం ఉంటే ఒక 2 మంత్స్ తర్వాత తగ్గుతుందని కూడా అంటున్నారు. కాకపోతే అది ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు. నాకు నేను చేసుకున్న క్యాలిక్యులేషన్స్ బట్టి ఇప్పుడు డాలర్ రేట్ అయితే బాగా తగ్గిపోయింది, పడిపోయింది. కాబట్టి మళ్ళీ డాలర్ రేటు కాన్స్టెంట్గా ఉన్నా కొంచెం పెరిగినా అప్పుడు గోల్డ్ రేట్ అయితే తగ్గుతుంది. తగ్గితే మాత్రం చాలా అదృష్టమే. అందరూ చాలామంది గోల్డ్ కొనుక్కోవాలనుకునే వాళ్ళకి, ఇప్పుడు పెళ్ళిళ్ళకి వాటికి కొనాలనుకుని మిడిల్ క్లాస్ పీపుల్ వాళ్ళకి అయితే చాలా యూజ్ అవుతుంది. అన్ని బంగారాభరణాలు కరెక్ట్గా మనకు అన్నీ ఉన్నాయి. అయినా ఇంకా ఇన్వెస్ట్మెంట్ కోసం కొనాలనుకుంటున్న వాళ్ళ కోసం అయితే ఆలోచించక్కర్లేదు. కానీ మనలాంటి వాళ్ళకి కొన్ని వస్తువులు కొనుక్కోవాలి, అది పెట్టుకొని మన సరదా తీర్చుకోవాలి, నెక్స్ట్ అదే అత్యవసరాలకు ఉపయోగపడేలాగా ఉంచుకోవాలనుకునే మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా గోల్డ్ రేట్ తగ్గితే చాలా సంతోషం. నేను అనుకున్నది జరిగేది కానీ అలా కాదు కాబట్టి బాధపడడం అనవసరం అనేసి గట్టిగా ఇంకా లాస్ట్కి అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. నేను అనుకున్న గ్రామ్స్కి దగ్గరికి వచ్చినా మిగిలింది నేను ఎక్స్ట్రా వేసి తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను. కానీ ఇప్పుడు కూడా చూడాలి, నాలాగే స్కీమ్ వేసిన వాళ్ళు గోల్డ్ కొనాలి అని అనుకుని ప్లాన్ చేసుకున్న వాళ్ళు అస్సలు ఫీల్ అవ్వక్కర్లేదండి. ఎందుకంటే ఫీల్ అయ్యి మనం చేసేది ఏమి ఉండదు కాబట్టి. కాకపోతే కొత్తగా స్కీమ్ స్టార్ట్ చేయాలా వద్దా అంటే మాత్రం చెప్పలేము. ఎందుకంటే ఇంత ఇప్పుడు గోల్డ్ స్కీమ్ స్టార్ట్ చేసినా మనకి ఏం ప్రాబ్లమే ఉండదు అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ కాస్ట్ పెరిగింది కాబట్టి మహా అయితే ఈ మంత్ ఎక్కువలో జాయిన్ అవుతాము. ఎందుకంటే గోల్డ్ రేట్ అనేది అలా ఫిక్స్ చేసి ఉంచట్లేదు కదా, ఏ మంత్కి ఆ మంతే వాడు తీసుకుంటున్నాడు. అంటే ఈ నెల మనం ఇంచుమించు ఒక గ్రామ్ 10,000 ఉందనుకోండి, ఈ నెల మనం 10,000 స్కీమ్ స్టార్ట్ చేస్తే మనకు ఒక గ్రామే వస్తుంది. లక్కీగా మనకి నెక్స్ట్ మంత్ తగ్గిపోయింది అనుకోండి, అప్పుడు మనం 10,000 కట్టినా ఒకవేళ ఏ 8,000కు వచ్చేస్తే మనకి అప్పుడు గ్రాము మిల్లీగ్రామ్స్ అయితే యాడ్ అవుతుంది. అలా అయినా సరే మనం స్కీమ్ కట్టడం బెస్టే. ఎందుకంటే మనం ఇప్పుడు ఎంత సేవ్ చేసి వడ్డీలకి ఇచ్చి, చాలామంది రకరకాల కామెంట్ పెట్టారు అప్పటి వీడియోలో, వడ్డీలకి ఇచ్చి ఇవ్వచ్చు కదా, లేదా కాయిన్స్ కొనుక్కోవచ్చు కదా, ఇవన్నీ తీసుకున్నా కానీ ఒక వస్తువు చేయించుకోవాలంటే విఏ ఛార్జెస్ కోసమే డబ్బులు దాచి వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. స్కీమ్ కడితే ఆ విఏ ఛార్జెస్ అనేవి మనకి చాలా వరకు తగ్గుతాయి కాబట్టి మనం అందుకని సేవ్ అవుతాము. లేదు అనుకుంటే మన దగ్గర కొంత డబ్బులు ఉంటే వెళ్ళి ఒకేసారి 50,000 కానీ 1 lakh కానీ మనం ఫిక్స్ చేసేసినా సరే మనకి అది అయితే ఆ రేటుకి ఈరోజు లాక్ అయిపోతుంది అన్నమాట. కాకపోతే అలా లాక్ అవ్వాలన్నా ఇప్పుడు గోల్డ్ కాస్ట్ అసలు పెరుగుతుందో తగ్గుతుందో అసలు మనకి ఏమీ కాన్ఫిడెంట్గా తెలియదు. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో స్కీమ్ స్టార్ట్ చేస్తే పర్లేదు, కానీ ఒక బల్క్ అమౌంట్ పట్టుకెళ్ళి వెళ్ళి ఫిక్స్ చేసుకోవడం వేస్ట్.
ఫైనల్గా నేను ఏమనుకున్నానంటే ఇదంతా ఆలోచించడం వేస్ట్, రేట్ పెరిగిపోతుంది, అయ్యో నేను ఇంత కొనాలని అనుకున్నాను కాకపోతే అంత నాకు రావట్లేదే, నేను అసలు అంత రీచ్ అవ్వగలనా కొనగలనా అని పదే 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 ఆలోచించడం వేస్ట్. ఎంత అక్యుములేట్ అయితే అంతే అక్యుములేట్ అవుతుంది. ఒకవేళ అప్పటికి తగ్గిందనుకోండి, మన చేతిలో డబ్బులు వేసి మన స్థితిని బట్టి మనం అప్పుడు ఎంత కొనగలమో అంతే కొనొచ్చు. కాకపోతే అనుకోవడంలో ఏమీ తప్పులేదు కదా, నేను ఇంతే కొనాలి అని ముందే మనం ఫిక్స్ అయ్యి మనం దాన్ని ఒకవేళ మనం ఇమాజిన్ చేసుకొని మనం మేనిఫెస్ట్ చేసుకున్నాం అనుకోండి, అది ఖచ్చితంగా జరుగుతుందని నేనైతే నమ్ముతాను. సేవ్ చేసే వాళ్ళు మాత్రం అస్సలు తగ్గొద్దు. 100 రూపాయలు సేవ్ చేసినా కానీ కొద్ది రోజులకి వేలుగాను కొన్ని నెలలకి లక్షగాను మారుతుంది. సేమ్ బంగారం కూడా అంతే, ఒక్కొక్క గ్రాము కలిపి కొన్ని గ్రాములు అవుతుంది. నేను ఇలా అయితే అనుకుంటాను. ఇంతే అండి వీడియో, చాలా ఎక్కువ మాట్లాడేశాను కదా. ఇవన్నీ మీతో చెప్పే వరకు నాకు ప్రశాంతత లేదు, అందుకే వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీరు ఇంతవరకు చూసినందుకు thank you so much. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఇంతకీ జ్యువెలరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.